మాజీ మంత్రి శ్రీ కాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల కృష్ణారెడ్డి వైఖరిలో ఏమాత్రం మార్పు రాలేదు. వెనక్కి తగ్గేది లేదని రాయబారాలకు వచ్చిన వారికి సమాధానమిచ్చాడు. సోమవారం మంత్రి గంటా శ్రీనివాసరావు, సీఎం రమేష్ బుజ్జగింపులకు ఫలించలేదు. మంత్రివర్గం నుంచి ఉద్వాసన పలకడంపై మాజీ మంత్రితో పాటు ఆయన అనుచరుల వర్గం అంతా రగిలిపోతున్నారు. ఇది తమకు తీరని అవమానమని భావిస్తున్నారు. మంత్రివర్గ విస్తరణ మరుక్షణమే బొజ్జల తన శాసనసభత్వానికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. మూడు దశాబ్దాల పాటు TDP కి ఎంతో కృషి చేసిన తమను అగౌరవపరిచేలా మంత్రి పదవి నుంచి తొలగించారని, అందుకే ఆయన కలత చెందారని బొజ్జల సన్నిహితులు చెబుతున్నారు. పార్టీ తీసుకున్న నిర్ణయం దారుణమని అనుచరుల వద్ద వాపోతున్నారని శ్రీకాళహస్తిలో ప్రచారం జరుగుతుంది. కీలక సమయాలలో వెన్నుదన్నుగా నిలిచిన తనను ఇలా అనుమానించి పంపడం సబబా అని ఆయన అధిష్టాన పెద్దలను ప్రశ్నించారు. రాజీనామా విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గేది లేదని అనుచరులతో తేల్చి చెప్పినట్లు చర్చ సాగుతుంది. మరో రెండు రోజుల్లో బొజ్జల శ్రీకాళహస్తికి రానున్నారని, పార్టీ కార్యక్రమంలో ముఖ్య నేతలతో చర్చలు జరిపి తన భవిష్యత్తుపై నిర్ణయం తీసుకుంటారని తెలిపారు.